అన్నగారు నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లచ్చారెడ్డి అండి.
అన్నగారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి రెండు నెలల పరిపాలన ఏ రకంగా ఉంది?
బాగుందండి. ఇంటింటికి వచ్చి పింఛనీళ్ళు ఇస్తున్నారు, ఏ కావాలంటే అవి చేస్తామంటున్నారు, అన్నీ బాగానే ఉన్నాయండి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం pawan kalyan గారు అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. గత ప్రభుత్వం లేని లేనంటే ఎన్నడగా వచ్చిన రెండు నెలలను పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారంటే దీన్ని ఎలా చూడొచ్చు మనం?
మనం చాలా గ్రాండ్గా అద్భుతంగా చూడొచ్చండి అది. ఎందుకంటే మనకు కావాల్సింది అమరావతి, పోలవరము ఇయే కదా అండి. రైతుగా పోలవరము, ఒక రాజధానిగా అమరావతి మనకి. అది
చంద్రబాబు నాయుడు గారు రెండు నెలల్లోనే ఎంత మంచి పరిపాలన అందిస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్యాలు అరాచకాలు విపరీతంగా పెరిగిపోయి పెరిగిపోయాయంట. ఆంధ్ర రాష్ట్రం రాష్ట్ర పరిపాలన కావాలి అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు చేస్తా ఉన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు, కానీ అది అధికారంలో ఉన్న పార్టీని మామూలుగా లేని పార్టీ వాళ్ళు అంటాం మామూలే కదా అండి. అది
అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు. పార్టీ కోసం కష్టపడిన వారి మీద అక్రమ కేసులు పెట్టి దౌర్జన్యాలు చేసి అరెస్టులు చేశారు. ప్రతి పార్టీ నా నాయకులకి కార్యకర్తలందరికీ నేను అండగా ఉంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఎవరైతే అక్రమ కేసులు పెట్టి అవన్నీ ఎత్తేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు కార్యకర్తలుగా?
కార్యకర్తలుగా ఒక అభిమానంగా చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు పెట్టిన కేసులన్నీ తీసేస్తున్నారు కాబట్టి అందరికీ హ్యాపీయే కదండి. అది
ఇప్పుడు మన దెందులూరు నియోజకవర్గం అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. చింతమనేని ప్రభాకర్ గారిపై మీ అభిప్రాయం చెప్పండి.
అసలు రెబల్ స్టార్ నెంబర్ వన్. ఈ ఐదు సంవత్సరాల్లోనూ అవ్వందే మాకు చింతమనేని కాలనీలో స్థలాలు ఇచ్చారు. ఇప్పుడు రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా మొన్న డ్రైన్లు జేజీపీ పంపి నాలుగు ట్రిప్పులు తీయించారు. వాళ్ళ పార్టీ కార్యకర్తలుగా మేము అందరం దగ్గరుండి చూసుకున్నాం. ఇవన్నీ అవుతాయని మేము ఆశించి కోరుకుంటున్నాం కూడానండి.
అన్నగారు, కష్టం అని చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరు వెళ్ళినా సరే ఇమీడియట్గా ఆ కష్టాన్ని అక్కడే అధికారులు నియమించి వెంటనే తీరుస్తారంట. అది ఎంతవరకు నిజం?
నూటికి నూరు రూపాయలు సక్సెస్, ఎవ్వరూ కాదనేది లేదు. ఇమీడియట్గా ఏ పని అయినా ఆయన తలుచుకుంటే క్షణాల మీద అయిపోద్ది. అది
అన్నగారు, మరి చింతమనేని ప్రభాకర్ గారు కోపం ఎక్కువ అని అంటా ఉంటారు, ఎందుకంటారు అసలు మాట?
అది పని చేసేవాడే కోపడతాడు. కష్టపడి పని చేసి వృత్తి ఆయన దగ్గర ఉంది కాబట్టి కోపడతాడు. తిట్టినా కొట్టినా పెట్టినా ఆయనే. పెట్టాలన్నా కానీ తిట్టాలన్నా ఆయన తర్వాత ఏ పని అయినా అవ్వాలంటే ఇంకెవడి వల్ల అవ్వదు అది. అది ప్రభాకర్ గారు అంత గొప్ప వ్యక్తి.
అన్నగారు, ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు. నారా లోకేష్ గారు రెడ్ బుక్ గురించి మీ అభిప్రాయం చెప్పండి.
దాని గురించి అయితే నాకు తెలవదండి. అది ఉన్న విషయం.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడని చెప్పి కొన్ని మాటలు వచ్చినాయి, అది నిజమా వాస్తవమా?
అవి అయితే మాకు తెలియదండి. మేము ఎంతసేపు రైతు వారీగా రొయ్యల చెరువులు, ఈ వ్యవసాయము ఏంటంటే మా వరకు ఇక్కడ మాకేంటంటే మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు బాగా చేస్తారు. ముఖ్యమంత్రి గారు కూడా అన్నీ మాకు అనుకూలంగా ఇస్తున్నారు, నిధులు గట్రా అన్నీ బాగానే జరుగుతుంటాయి అని ఆశిస్తున్నాం. ఆక్వా రైతులకి మేము కోరుకునేది ఏంటంటే గత ప్రభుత్వం కరెంటు సబ్సిడీలు ఇవన్నీ తీసేసిందండి. ఇప్పుడు మేము అందరం సన్నకారు రైతులు, ఎకరం రెండు ఎకరాల వాళ్ళు. ఆక్వా రైతులకి కరెంటు సబ్సిడీ ఇచ్చి ట్రాన్స్ఫారాలు ఇస్తే మేము చాలా సంతోషిస్తామండి. అది.
Okay, thank you. అమ్మగారు నమస్తే అమ్మ, మీ పేరు?
కర్రీ అంకమ్మండి.
అమ్మగారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, పెన్షన్ రాలేదా కదా, గత ప్రభుత్వంలో వచ్చిందా?
రాలేదు ఈ సంవత్సరమే.
మరి చంద్రబాబు నాయుడు ఇప్పుడే మొన్నే ముఖ్యమంత్రి అయ్యారు, ఖచ్చితంగా రాస్తారు. ఇప్పుడు పేదల పక్షాన ఉన్న వ్యక్తి ఎవరు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు కదా. గత ప్రభుత్వంలో మీకు పెన్షన్ వచ్చింది, ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా వచ్చిందా?
రాలా.
మరి ఏ ప్రభుత్వంలో వస్తుంది మీకు?
అదే ఇప్పుడే ఇప్పుడే వస్తుంది. ఇప్పుడు
చంద్రబాబు నాయుడు అయ్యా నాకు పెన్షన్ ఇప్పుడు అడగండి, మీరు కెమెరా ఎదురు అడగండి,
పింఛనీ రావట్లేదండి నాకు.
నా పేరు ఇది, నా ఊరు ఇది చెప్పు,
లింగారగూడెం మాది, లింగారగూడెం.
నా పేరు ఇది,
కర్రీ అంకమ్మ. పింఛనీ రావట్లే. సంవత్సరంన్నర అయింది మా ఆయన గారు చనిపోయి.
నా గత ప్రభుత్వంలో రాలేదని చెప్పండి.
రాలేదు మరి. అప్పుడు రాపించుకున్నాను కానీ పోయింది అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు మొదలకై రాపించుకోమంటున్నారు.
చంద్రబాబు గారు నా పెన్షన్ వచ్చేటట్టు చేయండి అన్నారు.
మీరే చెయ్యాలి.